Please do subscribe to Prajabheri News Channel.
ఆరెట్టి ప్రజా కళలు, ప్రజా కళలు, ఆరెట్టి ఆశయాన్ని, ఆరెట్టి ఆశయాన్ని.
వర్ధిల్లాలి, సాధిస్తాం, సాధిద్దాం, సాధిద్దాం. ఆర్ఎస్పి పార్టీ ఆధ్వర్యంలో పద్నాలుగో వర్ధంతి ఆరెట్టి గారిది ఘనంగా జరుపుకుంటున్నాం. ఆరెట్టి కమ్యూనిస్టు నాయకుడు, అర్సపల్లి గడ్డ కమ్యూనిస్టు గడ్డ నాయకుడు, అర్సపల్లి వాసుడు నా ఆరెట్టి గారు. మరియు ఆరెట్టి పార్లమెంటు రూపకల్ప ఎక్కడ భగత్ సింగ్ది అర్సపల్లిలో పార్లమెంటు రూపకల్పన ఆరెట్టి గారే. మంచి శిల్ప కళాకారుడు, మంచి శిల్పి, మంచి డైరెక్టరు, మరి జోగిని వ్యవస్థ ప్రత్యక్ష సినిమా తీసిన నాయకుడు, మరి కమ్యూనిస్టు యోధుడు. మరి అర్సపల్లిలో మున్సిపల్ మున్సిపల్ కార్పొరేషన్ అప్పుడు గెలిపించింది, అర్సపల్లిలో గెలిపించింది ఆరెట్టి గారే. ఆరెట్టి గారు అర్సపల్లిలో కమ్యూనిస్టు మున్సిపల్ కార్పొరేషన్ గెలిపించింది ఆరెట్టి గారే. కానీ అందు గురించి ఆరెట్టి గొప్ప నాయకుడు. ఇలాంటి నాయకుడు మేము ఆర్ఎస్పి పార్టీలో లేడని మేము ఇది అనుకుంటున్నాం. ఎందుకొరకంటే గొప్ప నాయకుడు అంటే శిల్పకళి, మంచి కళాకారుడు, కమ్యూనిస్టు యోధుడు, ఎన్నో పోరాటాలు చేసిండు, డైరెక్టర్ చేసిండు. కానీ ఈరోజు లేక లోటు లోటు ఈరోజు నిజామాబాద్లో లేని లోటు, అర్సపల్లిలో లేని లోటు ఈరోజు ఈరోజు ఉంటే మంచి నాయకుడని మేము ఇది చేస్తున్నాం. ఆర్ఎస్పి పార్టీలో ఘన నివాళులు అర్పించినామని ఈ ఆరెట్టి గారికి జోహార్.
రారాజు కదిలిపోయిండా,
కలలకేమా.
అర్సపల్లి వెలుగు నిలిపి వెళ్ళాడా. కలలకే రారాజు కదిలిపోయిండా, అర్సపల్లి వెలుగు నిలిపి వెళ్ళాడా. బొమ్మలేసే కుంచె కదలనంటుందా, బొమ్మలేసే కుంచె కదలనంటుందా, పాట పాడే గొంతు మూగబోయిందా, పాట పాడే గొంతు మూగబోయిందా. కలలకే రారాజు కదిలిపోయిండా, అర్సపల్లి వెలుగు నిలిపి వెళ్ళాడా. వీధి నాటకాలు విస్తుపోయాయి, వీధి నాటకాలు విస్తుపోయాయి, స్టేజి పరదాలింక లేవకున్నాయి, స్టేజి పరదాలింక లేవకున్నాయి.
కలలకే రారాజు కదిలిపోయిండా, అర్సపల్లి వెలుగు నిలిపి వెళ్ళాడా. ప్రజలకై స్పందించి గుండె అలిసిందా, ప్రజలకై స్పందించి గుండె అలిసిందా, తపన పడి తపన పడి నిదురబోయిందా, తపన పడి తపన పడి నిదురబోయిందా. కలలకే రారాజు కదిలిపోయిండా, అర్సపల్లి వెలుగు నిలిపి వెళ్ళాడా. మిత్రులకు కన్నీళ్ళు ఆగకున్నాయి, మిత్రులకు కన్నీళ్ళు ఆగకున్నాయి, రాగమెత్తుకున్న పదమురానంది, రాగమెత్తుకున్న పదమురానంది. పోరు నారన్నకు పోరు దండాలు, ఆరెట్టి నారన్న నీకు జోహార్లు. పోరు నారన్నకు పోరు దండాలు, ఆరెట్టి నారన్న నీకు జోహార్లు, నీకు జోహార్లు, నీకు జోహార్లు, నీకు జోహార్లు. కలలకే రారాజు కదలిపోయిండా, అర్సపల్లి వెలుగు నిలిపి వెళ్ళాడా. దగ్గరికి ఎప్పటికైనా.
ఈరోజు ఆరెట్టి వర్ధంతి సందర్భంగా ఆరెట్టిని గుర్తు చేసుకున్నది ఏంటంటే, ప్రజా కళాకారుడు, సాహితీ రూపంగా వి మరియు ప్రత్యక్ష జోయిని వ్యవస్థలో ప్రత్యక్ష సినిమా తీసిన మా డైరెక్టర్, ప్రజా కళాకారుడు, కమ్యూనిస్టు యోధుడు, అర్సాపల్లిలో మొదటి కమ్యూనిస్టు నాయకుడు అంటే ఆరెట్టి నారాయణ గారే. మరియు ఆరెట్టి నారాయణ అర్సాపల్లి గడ్డ అంటే కమ్యూనిస్టు గడ్డ. తొలి కార్పొరేట్ తొలి మున్సిపల్గా ఎమ్మెల్యే పార్టీ గెలిపించింది ఆరెట్టి గారే. నిజామాబాద్లో ఫస్ట్ కమ్యూనిస్టు మున్సిపల్ కార్పొరేటర్ అంటే అర్సపల్లిలో ఆరెట్టి గొప్ప నాయకుడు. మరియు ఆరెట్టి అంటే మామూలు విషయం కాదు, కళాకారుడు, మరి సాహిత్య రూపంలో మరి పార్టీకి, కమ్యూనిస్టు పార్టీకి సేవ చేసిన నాయకుడు, మరి మంచి ఆర్టిస్టు. అమెరికా దాకా అవి ఆర్టిస్ట్గా ఫోటోలు తీసుకుపోయినట్టు నాకు గుర్తున్నది. ఆరెట్టి అంటే గొప్ప నాయకుడు. ఇలాంటి ఆరెట్టి గారు మరియు అక్కడ అర్సాపల్లిలో భగత్ సింగ్ బొమ్మకు మన పార్లమెంటు రూపంగా చేసింది మన ఆరెట్టి గారే. పెద్ద వారు అందరు వచ్చి కొంతమంది వచ్చి చూస్తూ ఉన్నారు, ఇంత పార్లమెంటులో భగ పార్లమెంటు పైన భగత్ సింగ్ బొమ్మ పెట్టినట్టే దానికి మూల కారణము ఆరెట్టి గారే. దాన్ని స్థాపించింది బి ఆరెట్టి గారే. కానీ ఆరెట్టి గారు పెద్ద నాయకుడు, గొప్ప నాయకుడు. ఆ నాయకుడు లేని లోటు మాకు ఇప్పుడు ఏర్పడుతుంది. కమ్యూనిస్టు పార్టీలో బి ఎమ్మెల్యే పార్టీలో కానీ, గతంలో సిపిఎంలో బి ఉన్నా కానీ ఇంకా సిపిఎంలో ముందు వస్తే బాగుంటుండే. ఆ నాయకుడు అసలు అంటే నాయకుడు లేరు. అక్కడ ఒక్కడే ఇప్పుడు వాళ్ళ శిష్యుడు అనేది శిల్పలింగం గారు ఒక్కలే ఉన్నారు. ఆ శిష్యుడు ఆరెట్టి అంత ఎంప్లాయీ కానీ ఏం సంపాదించలే. వాళ్ళ శిష్యుడు బి అంతే. శిల్పలింగం అన్న అలా గురువు అని ఇప్పుడు అంటుండే కానీ గురువు గురువు శిష్యుడు ఇద్దరు ఏం సంపాదించలేదు. మంచి నాయకులు ఇద్దరు. మన శిల్పలింగం అన్న బి ఇప్పుడు జన ప్రజానాట్య మండలి జిల్లా అధ్యక్షులు గారు వచ్చిండ్రు, సంతోషం. ఎందుకంటామంటే అలా శిష్యుడు అని గొప్ప నాయకులు, ఇద్దరు గొప్ప నాయకులే, అన్నా కానీ లింగన్న కానీ ఆరెట్టి కానీ. ఆరెట్టిని మనం ఆరెట్టి మనం ప్రతి సంవత్సరం ఆర్ఎస్పి పార్టీ ఆధ్వర్యంలో మేము వర్ధంతి జరుపుకుంటామని మేము కోరుతున్నాం.